హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఏకలవ్య మోడల్ స్కూల్లో జాబ్ నోటిఫికేషన్ కి సంబంధించి మనకు అవుట్ సోర్సింగ్ పద్ధతిలో ఈ యొక్క ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇందులో ముఖ్యంగా పీజీటీ మరియు టీజీటీ పోస్టులు అయితే ఉన్నాయి. ఏ ఏ సబ్జెక్టులో మరి ఖాళీలు ఉన్నాయి, మరి ఎప్పుడు ఇంటర్వ్యూ ఉంటుంది అనేటటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక్కడ చూసినట్లయితే మనకు ఇక్కడ చూడండి, జాబ్ నోటిఫికేషన్ అంటూ ఇవ్వడం జరిగింది. ఇక్కడ సబ్జెక్ట్ ఒకసారి గమనించినట్లయితే నేమ్ ఆఫ్ the subject, ఇక్కడ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అదే విధంగా దానికి సంబంధించి ఎలాంటి క్వాలిఫికేషన్ కావాలి అనేటటువంటి వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పీజీటీ కామర్స్ అండి, ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఎంకామ్ ప్లస్ B.Ed అనేది ఖచ్చితంగా ఉండాలి. పీజీటీ ఎకనామిక్స్ ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఎంఏ ప్లస్ B.Ed అనేది కంపల్సరీగా ఉండాలి. అదేవిధంగా టీజీటీ హిందీ రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎంఏ ప్లస్ B.Ed ఉండాలి అన్నట్టు ఇవ్వడం జరిగింది. టీజీటీ మ్యాథ్స్ ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఎంఎస్సి ప్లస్ B.Ed ఖాళీగా ఉండాలి. టీజీటీ సైన్స్ రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ ఎంఎస్సి ప్లస్ B.Ed అడగడం జరిగింది. టీజీటీ ఆర్ట్ ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఎంఎస్సి ప్లస్ మనకు B.Ed అడగడం జరిగింది. అదేవిధంగా టీజీటీ ఇంగ్లీష్ అండి, ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ఎంఏ ప్లస్ B.Ed ఉండాలి. మరి అదే విధంగా ఇతర పోస్టులు కూడా ఇక్కడ మనకు ఖాళీగా ఉన్నాయి. అంటే కౌన్సిలర్ ఒక పోస్ట్ కానీ, ల్యాబ్ అసిస్టెంట్ ఒక పోస్ట్ కానీ, ANM ఒక పోస్ట్ కానీ, కుక్కు సంబంధించి ఒక పోస్ట్ కానీ, మరి మెస్ హెల్పర్ ఒక పోస్ట్ కానీ, సో ఇలాంటి ఇతర పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి అన్నట్లుగా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, మనకు మరి పైన పేర్కొన్నటువంటి ఉద్యోగాలు అవుట్ సోర్సింగ్ ద్వారా ఏకలవ్య మోడల్ స్కూల్లో రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నాయన్నమాట. కావున అర్హులైనటువంటి అభ్యర్థులు 14 జూన్ 2025 నుంచి 18 జూన్ 2025 వరకు జిల్లా ఉపాధి కార్యాలయంలో మరి అక్కడైతే దరఖాస్తు చేసుకోగలరు అన్నట్టుగా ఇక్కడ మనకు అఫీషియల్ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే 18వ తారీఖు అంటే ఇంకా కేవలం ఒక రోజు మాత్రమే సమయం ఉంది కాబట్టి ఇది మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. మరి వాళ్ళకు కూడా ఉద్యోగం వచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకు ఉపయోగపడుతుంది కాబట్టి మరి ఒక్కరోజు మాత్రమే సమయం ఉంది కాబట్టి మిగతా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీ వల్ల ఒక కుటుంబానికి ఉద్యోగం వచ్చినట్లయితే ఎంతో వాళ్ళకి మరి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు వెంటనే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కి నేను రిప్లై అయితే ఇస్తాను. ఇతర జిల్లాలకు సంబంధించి కూడా ఇంకేమైనా అప్డేట్ ఉంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్లో మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. Thank you very much.